శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number seven zero seven five nine one zero three one three. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఎలాంటి పూజలు వ్రతాలు లేకుండా ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్న వారు మీ సొంతం అవ్వాలంటే, మీరు కోరుకున్న వారు మీరే కావాలని మీ దగ్గరికి రావాలంటే అమ్మవారి అతి శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారి యొక్క నామాన్ని, మంత్రాన్ని కనుక మీరు ఈ విధంగా జపించారంటే చాలు. మీరు కోరుకున్న మనిషి అయినా, డబ్బైనా, ఏ బంధమైనా సరే తప్పకుండా మీరు కోరింది కోరినట్లుగా మీ వశం అవుతుంది. ప్రతిరోజు మనం చెప్పుకునే వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు చాలా శక్తివంత మంత్రం ఇది. అయితే ఈ మంత్రానికి పూజలు ఏమీ అవసరం లేదు. చెప్పుకుంటున్నా కదండి, ఎంత గొప్పదో ఎంత శక్తివంతమైనదో మీరే అర్థం చేసుకోవచ్చనమాట. ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా నమ్మకం ఉంచి కనుక జపించినట్లయితే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా సరే మనం ఎవరైనా సరే ప్రేమించిన వ్యక్తి కానీ, కోరుకున్న వ్యక్తి కానీ, లేదంటే కోరుకున్న ధనం కానీ, మనం దేనికోసమైతే బాధపడుతూ ఉంటామో, ఏది రావాలని మనం ఆరాటపడుతూ ఉంటామో అలాంటి వారిని కోరింది కోరినట్లుగా ప్రేమతో మన దగ్గరికి చేరేలా ఏ వ్యక్తినైనా సరే ప్రేమతో మనల్ని ఇంకా మీరు కాదు, మీరు మిమ్మల్ని విడిచి మరి ఇంకెక్కడికి వెళ్ళను అనేలా జపించేటటువంటి మంత్రం అండి. అలాగే ధనాని కోసం ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి ధనం కూడా ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వచ్చి తీసుకువచ్చేటటువంటి మంత్రం. అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి కూడా ఈ మంత్రం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే పిల్లల మాట వినకపోయినా సరే, ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవలున్నా సరే, ఎలాంటివైనా సరే ఈ మంత్రం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. దీనికి కావాల్సిందంతా కూడా నమ్మకం. నమ్మకంతో చేసుకుంటే చాలా మంచి అద్భుతమైన ఫలితం వస్తుంది. వారాహి అమ్మవారు రాత్రి దేవత కాబట్టి అమ్మవారికి రాత్రిపూటే ఏ పూజ చేసినా, పరిహారం చేసినా సరే, మంత్రం జపించినా సరే అద్భుతమైనటువంటి ఫలితాన్ని అమ్మవారు ఇస్తారు. కాబట్టి అటువంటి వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుని, అమ్మా మేము కోరుకున్న వ్యక్తి మా సొంతం కావాలమ్మా, ఆ వ్యక్తికి మా మీద ప్రేమ కలగాలి తల్లి, ఎప్పటిలాగే మాపై అంటే మేము వారిద్దరం కూడా సంతోషంగా జీవించాలి తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకొని ఈ యొక్క ఎవరైతే వారి యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటారో అమ్మ ఖచ్చితంగా జరిగింది జరిగినట్లుగా, చెప్పింది కోరింది కోరినట్లుగా అమ్మవారు తీరుస్తారనమాట. అంతటి అద్భుతమైనటువంటి శక్తి వారాహి అమ్మవారు, చల్లని దేవత. నాకు ఈ సమస్య వచ్చిందమ్మా అంటే సప్త సముద్రాల అవతల ఉన్నా సరే మనం కోరింది మనకి అందించేటటువంటి ఆ చల్లని తల్లి.
అయితే ఈ అమ్మవారి మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను చూడండి. చాలామందికి సందేహం రావచ్చు, మాకు చదవడానికి రాదు, నోరు తిరగట్లేదు అనుకున్న వారు ఈ మంత్రాన్ని ఏదైనా వైట్ బుక్ అనేది పెట్టుకోండి. ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు రాయడానికి ప్రయత్నం చేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్న వారినైనా కోరుకున్న డబ్బైనా సరే మీ వశమే తీరుతుంది. కాబట్టి నమ్మకం ఉంచి చేయండి, నమ్మకం అస్సలు విడిచిపెట్టవద్దు. మీ కోరిక మీ యొక్క పరిష్కారం ఖచ్చితంగా వెతుక్కుని వస్తుంది. ఇప్పుడైతే ఆ స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తున్నాను చూడండి, చదివి వినిపిస్తాను. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం హ్రీం క్లీం వారాహిదేవ్యే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం శ్రీం హ్రీం క్లీం వారాహిదేవ్యే నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వారాహిదేవ్యే నమో నమః అని మీరు ఈ మంత్రం చెప్పాలన్నమాట. అత్యంత శక్తివంతమైన ఈ వారాహి అమ్మవారి మంత్రం విన్నారు కదండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అమ్మవారి బీజాక్షరాలతో కూడుకుని ఉండేటటువంటి అద్భుతమైనటువంటి నామాన్ని, మంత్రాన్ని మీరు ఖచ్చితంగా జపించిన ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్న వారికి మీకు మధ్య ఎలాంటి సమస్య ఉందో ఆ సమస్యకు తప్పకుండా పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. కాబట్టి మీరు ఏంటంటే ఇది కంటిన్యూస్గా మూడు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం రాత్రి పడుకునేటప్పుడు మీరు చాంట్ చేయండి. ఈ విధంగా చేస్తే ఎవరికి ఏ కోరుకున్నా సరే ఖచ్చితంగా తీరుతుంది. నమ్మకంతో చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.